Kamareddy జిల్లా మద్నూరు మండలం పెద్దక్లరా గ్రామంలో సర్పంచ్, వార్డు మెంబర్ల వీడుకోలు సభ జరిగింది. గ్రామ పంచాయతీ సిబ్బంది కన్నీటి పర్యంతమయ్యారు. ముఖ్యంగా కార్బరి తులసిరాం మాట్లాడుతూ ఎన్నో అనుబంధాలు ఉండాలని కోరుకున్నారు.
5 సంవత్సరాలుగా ఉన్నటువంటి గ్రామ ప్రథమ పౌరులు సర్పంచ్ గారి మరియు వార్డు సభ్యుల యొక్క కాలపరిమితి ముగియడంతో ఇట్టి వీడ్కోలు సభకు ఇచ్చేసినటువంటి అందరికీ నమస్కారాలు. గత 5 సంవత్సరాల నుంచి మన శ్రీమతి హరిక శ్రీనివాస్ పటేల్ గారి యొక్క పనితీరు చూసి మాకు ఎంతో గర్వంగా ఉంది. ఇప్పుడు 5 సంవత్సరాలకు వెళ్ళిపోతూ ఉంటే మాకు కొంచెం బాధగా ఉంది. ఎందుకంటే మేము చేసే పనిలో వారి యొక్క సహాయ సహకారాలు చెప్పుకోవడానికి వీల్లేకుండా ఉంది. ఏది జరిగినా కానీ పటేల్ ఇక్కడ మోటార్ కాలిపోయిందంటే చేయండి, ఇగో పైసలు తీసుకొని అని ఎందుకు కాలింది, ఏమైంది అని అడిగే మాట ఇప్పటి వరకు రాలేదు. వారి సహాయం మేము మరవలేము. మా సిబ్బందికి వారు కడుపులో పెట్టుకొని చూసుకున్నారు. అందుకు వారికి పాదాభివందనాలు. ఇప్పుడు కూడా మేము గ్రామ పంచాయతీ వర్కర్లు ఎప్పుడు కూడా బాధ పెట్టే మాట కూడా లేదు. అందుకు శిరస్సు వంచి పాదాభివందనాలు చేస్తున్నాం. కానీ ఇప్పుడు మీ సమయం అయిపోయిందని చెప్పేసి మాకు చూడకుండా ఉండద్దు. మీ ఆశీర్వాదం, మీ సహాయ సహకారాలు మా గ్రామ పంచాయతీకి అవసరం ఉంది కాబట్టి మీరు ఎప్పటికీ మాకు సహాయంగా ఉంటారని చెప్పి ఆశిస్తున్నాం. ఇంతటితో నా ఉపన్యాసం.